పవన్ కోసం అంతకుముందే వెయిట్ చేశాము. బట్ ఏంటంటే అప్పుడు ఏదో మిస్ఫైర్ అయిపోయింది, కానీ ఇప్పుడు 100% సక్సెస్ఫుల్. చాలా హ్యాపీ అందరు కూడాను. సమాజానికి సేవ చేయాలనేది ఏదైతే ఒక కాన్సెప్ట్తో ఉంటారో తను హ్యాపీ లైఫ్ లీడ్ చేయవచ్చు. కానీ అది కూడా పక్కన పెట్టేసి ఇంత మంచి ఫీల్తో అందరికీ హెల్ప్ చేస్తారు కదా తన ఓన్ మనీతో. అంతకంటే బెటర్ పొలిటీషియన్ ఎవరు కూడా ఉండరు, I think so. నాకు తెలిసినంత వరకు చాలా బాగుంటుంది.
సో వైసీపీ వాళ్ళు చాలా మంది మీరు అసెంబ్లీ గేట్ కూడా దాటని అని చెప్పేసి అన్నారు కదా, మరి మీరేమంటారు?
అంత వాళ్ళు ఎన్నో అనుకున్నారు కదా, ఇప్పుడు ఏమైంది అంతేగా.
మీ ఫ్యాన్ కదా. సో ఫైనల్గా మీరు ఆయన ఎమ్మెల్యే అవ్వడం గురించి మీరేం చెప్తారు?
100% తను చేసే సేవ గురించి జనాలు అర్థం చేసుకొని ఇప్పుడు గెలిపించుకున్నారు 100%. అది ఒక ఎట్లా అంటే పొలిటీషియన్లు దాదాపు మనీ వెనకేసుకోవడం ఉంటుంది బ్రో. అలాంటి సిచ్యువేషన్ లేకుండా కొత్త రాజకీయం తీసుకురావడానికి pawan kalyan గారు 100% మెంటల్గా ఫిక్స్ అయిపోయి తన ఓన్ మనీ ఖర్చు పెడుతూ ఇంత సేవ చేస్తున్నారు కాబట్టి అలాంటి పర్సన్ రావాలని ప్రజలందరూ కూడా కోరుకొని ఈసారి గెలిపించుకున్నారు అంతే.
సో జగన్కి 10, 10, 10, 11 సీట్లు రావడం మీద మీ వాళ్ళంత ఎక్స్పెక్ట్ చేయాలి, అసలు ఎక్కువ వస్తుంది అనుకున్నారు, కానీ చాలా చాలా పడిపోయింది.
చాలా పడిపోయింది.
సో ఎందుకంటారు, కారణం ఏమై ఉంటుంది?
వాళ్ళు చేసిన అంటే ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు ఉంటారు బ్రో, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కంప్లీట్ తగ్గిపోయింది. ఇసుక అనేది మరీ భారీ ఎత్తున అమ్ముకోవడం అలాంటివి జరిగినప్పుడు లో క్లాస్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసుకుంటేనే తినే పరిస్థితి, వాళ్ళ పుట్టపైన కొట్టినట్టే కదా. That's why ఖచ్చితంగా అది సమానంగా న్యాయం చేసిన పరిస్థితులు లేవు కాబట్టి అందరు జనాలు ఆలోచించి తీసుకున్న డెసిషన్ ఇది. 100% pawan kalyan అందరికీ న్యాయం చేస్తాడు.
ఇప్పుడు అక్కడ ట్యాంపరింగ్ జరిగిందన్నారు, మీరేమంటారు మరి? ట్యాంపరింగ్ జరిగినా అందుకని ఎక్కువ వచ్చింది అంటారు.
లేదు బ్రో, అది ఎన్నో సంవత్సరాలకి ఎప్పుడు జరిగినా కూడా అది ఏదో ఒక రూమర్స్ వస్తూనే ఉంటాయి, అది కాదు, ఛాన్స్ లేదు. ట్యాంపరింగ్ ఏం అలా ఉండదు.
సో ఇప్పుడు టీడీపీ వాళ్ళు వైసీపీ ఇళ్ళ మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఎలాగ ఎందుకు చేస్తున్నారు, దానివల్ల ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఏదో వాళ్ళ వాళ్ళు కల్పించుకొని ఏదో చేయడం తప్పితే కానీ ఖచ్చితంగా చేసే అంత ఉండదు. 100% సామరస్యంగానే ఉంటుంది. pawan kalyan గారు కూడా చెప్పారు, మనం ఏదో గెలిచామని చెప్పేసి ఏదో చేయడానికి కాదు, బాధ్యత ఇంకా మీద ఉంది కాబట్టి బాధ్యతగా పనిచేయాలి కానీ ఏదో అలా చేయకూడదని చెప్పేసి తను కూడా చెప్పారు. దీనికి అందరు కూడా సామరస్యంగానే ఉంటారు. ఎలాంటి గొడవలు అల్లర్లు ఇంతకుముందు చేసినట్టుగా అలాంటివి ఏమి ఉండవని ఆశిస్తున్నాను నేను.
సో ఎలా ఉండబోతుంది పరిపాలన మరి, కూటమి పరిపాలన?
100% ప్రజలు సాటిస్ఫై అవుతారు. ఎందుకు అంటే తన ఓన్ మనీతో చేసే అతను తన జీతం తీసుకుంటాను అంటున్నాడు చూసారా, శాలరీ మాత్రం తీసుకుంటాను, ఎందుకు నేను చేసే సేవ కోసము నాకు గుర్తుండాలి, అది గుర్తు చేయాలి ప్రతి క్షణం అని చెప్పేసి తన శాలరీ తీసుకుంటాను అని చెప్తున్నారు.
అవును,
నేను ఖర్చు పెడతాను, వేల కోట్లు ఖర్చు పెట్టచ్చు, అది వేరే విషయం, కానీ శాలరీ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటానని చెప్తున్నారు చూసా. ఇంత కామన్ మ్యాన్ అంత ఆలోచించడం అనేది గ్రేట్ కదా.
thank you.